వారికి స్వాగతం, సుస్వాగతం తెలియజేస్తా ఉన్నా.
మరి ఇలా పాయల్ శంకర్ గారు ఎమ్మెల్యే గారు ఉన్నారు. ఇక రేవంత్ రెడ్డి కంటే బాప్ ఏం చెప్పిండు? ఈ రాష్ట్రంలో భారతీయ జనతా పార్టీ ప్రభుత్వం వచ్చినా రాకపోయినా డైరెక్ట్ గా నరేంద్ర మోడీ గారి దగ్గర నుంచే డబ్బులు తీసుకొస్తా, జోగు రామన్న 15 ఏళ్లలో ఏం చేయలేదు, బీఆర్ఎస్ పార్టీ ఏం చేయలేదు, నేను ఖచ్చితంగా నన్ను గెలిపిస్తే మరి అభివృద్ధి చేస్తానని చెప్పి, అభివృద్ధి అంటే ఏం చెప్పిండు? యువకులకు 25,000 ఉద్యోగాలు తప్పకుండా ఇస్తా. ఎట్లిస్తా? కేంద్రం నుంచే పరిశ్రమలు తీసుకొస్తా, పరిశ్రమలు తీసుకొచ్చి 25,000 మందికి ఉద్యోగాలు ఇచ్చే బాధ్యత పాయల్ శంకర్ తీసుకుంటాడు, నా మీద నమ్మకంతో ఓటేయిందని చెప్పి మన ఎమ్మెల్యే గారు చెప్పిండు, గెలిచిన ఎమ్మెల్యే. ఇలా అవల్పూర్ గ్రామస్తులకు చైతన్యవంతులు కాబట్టి అర్థమైంది. 25,000 ఉద్యోగాలు కాదు, ఉన్న ఉద్యోగాలు కూడా వీకేస్తున్నారు. ఇలా రిమ్స్ లో మొన్న ప్రభుత్వం నుంచి ఆదేశాలు వచ్చినాయి. 133 మంది ఉన్నటువంటి అవుట్ సోర్సింగ్ కాంట్రాక్ట్ ఉద్యోగాల్ని ఊడవీకితే పాయల్ శంకర్ మాట్లాడు, కాంగ్రెస్ పార్టీ నాయకులు మాట్లాడు, వీకింది మాట్లాడలేవరు. అరే భయ్, నీ ఉద్యోగాలైతే గంగలవని పాయల్ శంకర్ గారు ఆ రిమ్స్ల ఉద్యోగాలు ఊడవీకిన గురించి ఎందుకు మాట్లాడతలేవు? అంటే కాంగ్రెస్ మీద మాట్లాడితే రేవంత్ రెడ్డి గారు మళ్ళా భూముల కబ్జాలు చేసిండు కదా, ఆ భూముల కబ్జాల మీద విచారణ జరిపి ఆ 320 కోట్ల రూపాయలు అయితే కబ్జా చేసిండు ఆదిలాబాద్ లో, ఆ భూముల్ని మళ్ళా రేవంత్ రెడ్డి ప్రభుత్వం ఆధీనంలో తీసుకుంటున్న భయంతో ఇలా పాయల్ శంకర్ గారు కాంగ్రెస్ పార్టీ ఉన్నటువంటి ఉద్యోగులు కూడా వీకినా మాట్లాడటానికి భయపడుతున్నాడు అనే విషయం మీకు చెప్తున్నాను. ఇక చాలా ఉన్నాయి పరిశ్రమలు కొత్త అయితే గంగలవని. మేము సీసీఐ గురించి మేము కూడా అధికారంలో చెప్పినాం, కానీ మేము అధికారంలో కేంద్రంలో లేకపోయినాం. సిమెంట్ పరిశ్రమ అనేది కేంద్రం చేతిలో ఉంటది, కేంద్ర ప్రభుత్వ రంగ సంస్థది. కాబట్టి మేము ఇప్పుడే కాదు, అధికారం ఉన్నప్పుడు కూడా అనేక సందర్భాల్లో నేను మంత్రిగా అప్పుడిప్పుడు పార్టీ జంపు జిలాని ఇంద్రకరణ్ రెడ్డి అయినా, ఇంకొక జంపు జిలాని గోడం నగేష్ అయినా, ఇలా పార్టీలోకి వెళ్ళిపోయినా రికార్డ్స్ ఉన్నాయి, పేపర్స్ ఉన్నాయి, ఫొటోస్ ఉన్నాయి. 4 సంవత్సరాల నుంచి కూడా మేము మంత్రి పదవి ఉన్నప్పుడు, ఎమ్మెల్యే ఉన్నప్పుడు సిమెంట్ పరిశ్రమ గురించి అనేక సార్లు పోయినాం. అప్పుడున్న కేంద్ర మంత్రి గారిని కలిసినాం. అదే ఇప్పటిదాకా కంటిన్యూ అవుతా ఉంది. దాని కొరకే ఆదిలాబాద్లో సిమెంట్ పరిశ్రమ సంబంధించినటువంటి జేఏసీ వేసినాం, అఖిలపక్షం వేసినాం. మరి ఆ రోజు అఖిలపక్షంలో అన్ని అపోజిషన్ పార్టీలన్నీ కూడా వచ్చినాయి. కానీ ఇలా సీసీఐని మేము మొన్న పార్లమెంట్ జరిగేటప్పుడు కేంద్ర మంత్రి గారికి కలిసినాం, ఢిల్లీకి పోయినాం. వాళ్ళు ఒక ఖచ్చితంగా ఆదిలాబాద్లో సిమెంట్ పరిశ్రమ ఓపెన్ చేస్తామని చెప్పి మాట ఇచ్చిండు. నిన్నగాక మొన్న ఒక 10-20 రోజుల ముందు కూడా ఈనాడులో మెయిన్ పేపర్లో, ఆంధ్రజ్యోతిలో మెయిన్ పేపర్లో, అన్ని పత్రికల్లో కూడా మెయిన్ పేపర్లో వచ్చిన విషయం కూడా మీరు చూసిండ్రు. అవల్పూర్ గ్రామ యువకులు ఇప్పుడు ఏం ఆశించి కాదు, ఇప్పుడు BRS పార్టీ ఏదో వాళ్ళ సొంతం పనులు చేస్తారని కాదు. ఇవాళ గతంలో కేసీఆర్ గారు ఉన్నప్పుడు అన్ని వర్గాల ప్రజలకు ఒక న్యాయం జరిగింది. మరి ఈరోజు ఎన్నికల్లో ఇచ్చినటువంటి హామీలు ఇటు మన స్థానిక ఎమ్మెల్యే భారతీయ జనతా పార్టీ నాయకుడు ఇచ్చినటువంటి హామీలు కానీ మోసాలు కానీ మోసం చేసిండు. ఇక కాంగ్రెస్ పార్టీ అయితే మోసాలతోటే పుట్టిన పార్టీ, కుంభకోణాలు చేసిన పార్టీ. ఏదో మనం గల్తీలా అత్యాశతోటి మరి మనం మోసపోయినాం, ఇక వాళ్ళు ఏం చెయ్యరు, 5 ఏళ్ళు చూడవలసిన అవసరం లేదు, మనం అన్నం పెడితే ఒక మీది వెతుకు చూస్తే లోపల దాకా ఉడికిందా లేదా అనేది అర్థమవుతుంది. ఈ అవల్పూర్ గ్రామస్తులు, యువకులు, తెలిసిన వాళ్ళు, చదువుకున్న వాళ్ళు, చైతన్యవంతమైనటువంటి గ్రామం అవల్పూర్ కాబట్టి ఇక మాకు ఈ ప్రభుత్వాలు రెండు, కేంద్రంలో ఉన్నటువంటి భారతీయ జనతా పార్టీ, రాష్ట్రంలో ఉన్నటువంటి కాంగ్రెస్ పార్టీ రేవంత్ రెడ్డి సర్కార్ ఇక ఏమీ చేయదు.
ఈ స్థానిక సంస్థల ఎన్నికలతోటే అది సర్పంచ్ అయినా, అది ఎంపీటీసీ అయినా, అది జెడ్పీటీసీ అయినా, అది జిల్లా పరిషత్ చైర్మన్ అయినా, సింగిల్ విండో చైర్మన్ అయినా, ఇప్పుడే ఎప్పుడు ఎన్నికలు వచ్చినా ఇక ఈడికెళ్ళి ఆ పార్టీలకు బుద్ధి చెప్తే తప్ప లేకపోతే ఇంకా ప్రజలు నష్టపోతారన్న ఉద్దేశంతో ఇలా మరి మన బీఆర్ఎస్ పార్టీలో చేరిన సందర్భంగా మరి యువకులు.